Janasena party కుల మతాలకు అతీతంగా రాజకీయాలు చేస్తుందని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. పౌర గ్రంథాలయంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులాలకు మతాలకు చిచ్చు పెట్టి నీచ రాజకీయాలకు పాల్పడుతుందని ఆరోపించారు. జనసేనను ఆ పార్టీలో నాయకులను ఎదుర్కొనేందుకు వైసీపీలోని కాపు నాయకులతో మాట్లాడించి ప్రజల్లో చెడు ప్రసారం చేయాలని ప్రయత్నిస్తున్నారన్నారు.
జరిగిన ఒక ఇష్యూ, మరి ఆ ఇష్యూని మీరు చూస్తానన్నారు. కులముల అంటగట్టి మరి ఆ కులం పేరుని పెట్టుకొని ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. హాస్పిటల్లో ఎవరైతే శతగాత్రులు ఉన్నారో, ఎవరైతే మరి వాళ్ళని పరామర్శించడానికి మరి జక్కంపూడి రాజా కానీ వీళ్ళు అంబటి కానీ వీళ్ళందరూ వెళ్ళినప్పుడు మరి వాళ్ళని పరామర్శించి రావాలి. కానీ కులాల పేర్లతో మరి కాపు కులాన్ని తిట్టడం కోసం కాపు కులాన్ని మరి కాపు కులాన్ని ఎత్తి పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో ఏమని ముద్దాయిగా చేర్చాలని, A two A three Chandrababu Naidu గారిని అలాగే లోకేష్ గారిని చేర్చాలని అనటం అది సమంజసం కాదు. నాయకులు మా నాయకులు ప్రధానమంత్రి మోడీ గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ఇతర నాయకులు అందరూ ఈరోజు మీరు చూస్తా ఉన్నారు. మా జనసేన పార్టీ కులాన్ని కలిపే ఒక సిద్ధాంతంతో, మతాలు ప్రసక్తే ప్రస్తావన లేని ఒక సిద్ధాంతాలతో మా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఈరోజు రాజకీయాల కోసం కులాల్ని మతాల్ని కూడా వేరు చేస్తూ, అంటే మీరు మనం చూస్తాం చూస్తూనే ఉన్నాం, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎవరైనా ఒక నాయకుడిని టార్గెట్ చేయాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ నాయకుడికి సంబంధించిన కుల నాయకులు ఎవరున్నారో వాళ్ళని అందరినీ కూడా ఏకం చేసి వాళ్ళతోనే ప్రెస్ మీట్ పెట్టించే పరిస్థితి అది మీరు మనం చాలా దగ్గర చూసాం. అలాగే అంటే ప్రత్యేకంగా మరి ఒక్కసారి అయితే మరీ దారుణం, కాపు మంత్రుల్ని ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడం, కాపు ఎమ్మెల్యేని కాపు మంత్రుల్ని పవన్ కళ్యాణ్ గారి మీద ఉసిగల్పడం, అలాగే.
వాళ్ళు దుఃఖంలో ఉన్నాం, దయచేసి అలాంటివి ఏమీ లేవు అని చెప్పినా కూడా మరి వీళ్ళు పందా వీళ్ళే. నేను అడుగుతా ఉన్నాను, మీరు రాజకీయం చేసినప్పుడు ఈ రాష్ట్రానికి ఏం చేశారు, మరి రాష్ట్రం ఎలా ఏం చేశారు, దాని మీద అభివృద్ధి ఏం చేశారని మాట్లాడుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలి. కానీ కులాలను చీల్చి కులాలు మాట ప్రస్తా ప్రసక్ ప్రస్తావన చేసి మరి చనిపోయే వాళ్ళని వాళ్ళతో రాజకీయాలు చేయటం మరి అవి ఎంతవరకు తగులు? అయితే వాస్తవం ఏంటంటే ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిందే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అక్కడ చనిపోయిన రాజకీయంతో పెట్టారు పార్టీ. ఒక పక్క భౌతికాయం ఇంకా రానే రాలేదు, పక్కన సంతకాలు పెట్టించుకున్నాడు ఆ పెద్ద ఆయన మహానుభావుడు. మరి అలాగే అనాలా? నాకు తెలిసి ప్రపంచంలో ఎప్పుడు కూడా ఒక తండ్రి చనిపోతే తండ్రి భౌతికాయాన్ని తెచ్చుకుంటారు వెళ్ళి, కానీ అవి పక్కన వదిలేసి అందరితో సంతకాలు పెట్టించుకున్నాడు ముఖ్యమంత్రి అవ్వాలి. మరి అలాంటి వాళ్ళకి అలాంటి ఆలోచనలు కాదు, ఎలాంటి ఆలోచనలు వస్తాయి? శవరాజకీయాలు చేయడంతోనే మొదలైంది ఆ పార్టీ. వాళ్ళు దుఃఖంలో ఉన్నాం, దయచేసి అలాంటివి ఏమీ లేవు అని చెప్పినా కూడా మరి వీళ్ళు పందా వీళ్ళే. నేను అడుగుతా ఉన్నాను, మీరు రాజకీయం చేసినప్పుడు ఈ రాష్ట్రానికి ఏం చేశారు, మరి రాష్ట్రం ఎలా ఏం చేశారు, దాని మీద అభివృద్ధి ఏం చేశారని మాట్లాడుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలి. కానీ కులాలను చీల్చి కులాలు మాట ప్రస్తా ప్రసక్ ప్రస్తావన చేసి మరి చనిపోయే వాళ్ళని వాళ్ళతో రాజకీయాలు చేయటం మరి అవి ఎంతవరకు తగులు? అయితే వాస్తవం ఏంటంటే ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిందే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అక్కడ చనిపోయిన రాజకీయంతో పెట్టారు పార్టీ. ఒక పక్క భౌతికాయం ఇంకా రానే రాలేదు, పక్కన సంతకాలు పెట్టించుకున్నాడు ఆ పెద్ద ఆయన మహానుభావుడు. మరి అలాగే అనాలా? నాకు తెలిసి ప్రపంచంలో ఎప్పుడు కూడా ఒక తండ్రి చనిపోతే తండ్రి భౌతికాయాన్ని తెచ్చుకుంటారు వెళ్ళి, కానీ అవి పక్కన వదిలేసి అందరితో సంతకాలు పెట్టించుకున్నాడు ముఖ్యమంత్రి అవ్వాలి. మరి అలాంటి వాళ్ళకి అలాంటి ఆలోచనలు కాదు, ఎలాంటి ఆలోచనలు వస్తాయి? శవరాజకీయాలు చేయడంతోనే మొదలైంది ఆ పార్టీ. కాపుల గురించి మాట్లాడడానికి మీరు ఏం చేశారు? కాపు కార్పొరేషన్లో ఉన్నప్పుడు జక్కంపూడి రాజా గారు, అలాగే అంబటి రాంబాబు. అంబటి రాంబాబు ఎందుకు మాట్లాడతాడో తెలియదు. అతను ఒక మంత్రి అయ్యి ఆ రోజు మరి ఇరిగేషన్ పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే ఎప్పుడు అవుతుందో నాకు తెలియదు అన్న వ్యక్తి ఈరోజు ఏం మంత్రి దగ్గరికి మాట్లాడతాడు? ఈరోజు మీరేమైనా మాట్లాడదలుచుకుంటే ఇదిగో నేను మంత్రిని చేశాను, నేను ఎమ్మెల్యే చేశాను, నేను ఈ ప్రాజెక్ట్ తెచ్చాను, నేను ఇది చేశాను, నేను ఇది చేశాను అని చెప్పుకోండి. అలా ప్రజల దగ్గరికి వెళ్ళండి. మేము మేము వచ్చినప్పుడు ఇన్ని చేశాము, మీ వీళ్ళు ఏమి చేయట్లేదు, మేమే కరెక్ట్ అని చెప్పుకోండి, తప్పులేదు. కానీ క్యాస్ట్ని మా ఎత్తి రాజకీయాలు, అలాగే శవాల దగ్గర.